ఆది కాండము ఒకటవ అధ్యాయము ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రి అనియు పేరు పెట్టాను అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయెను మరియు దేవుడు జలముల మధ్యనొక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచును గాకని పలికిను దేవుడు ఆ విశాలము చేసి విశాలము క్రింది జలములను విశాలము మీది జలములను వేరుపరపగా ఆ ప్రకారమాయను దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను అస్తమయమును ఉదయమును కలుగగా రెండవ దినమాయను దేవుడు ఆకాశము క్రిందనున్న ఒక చోటనే కూర్చబడి ఆరిన నేల కనబడునుగా గాకని పలుకగా ఆ ప్రకారం దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టిను అది మంచిదని దేవుడు చూచాను దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫల వృక్షములను భూమి మొలపించునుగా కానీ పలుకగా ఆ ప్రకారమాయెను భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారము విత్తనములిచ్చు చెట్లను తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలవృక్షములను మొలిపింపగా అది మంచిదని దేవుడు చూచెను అస్తమయమును ఉదయమును కలుగగా మూడవ దినమాయను దేవుడు పగటిని రాత్రిని వేరుపరచునట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగును గాకనియు అవి సూచనలను కాలములను సంవత్సరములను సూచించుటకై యుండుగా కనియు భూమి మీద వెలిగించుటకు అవి ఆకాశ విశాలమందు మందు జ్యోతులై యుండుగా కనియు పలికిను ఆ ప్రకారం ఆయను దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని నక్షత్రములను చేసెను భూమి మీద వెలిగిచ్చుటకును పగటిని రాత్రిని ఏలుటకును వెలుగును చీకటిని వేరుపరుచుటకును దేవుడు ఆకాశ విశాలమందు మందు వాటినుంచెను అది మంచిదని దేవుడు చూచెను అస్తమయమును ఉదయమును కలుగగా నాలుగవ దినమాయను దేవుడు జీవము కలిగి చెలించు వాటిని జలములు సమృద్ధిగా పుట్టించునుగా కనియు పక్షులు భూమిపైన ఆకాశ విశాలములో ఎగురునుగా కనియు పలికెను దేవుడు జలములలో వాటి వాటి జాతి ప్రకారము జలములు సమృద్ధిగా పుట్టించిన మహామత్స్యములను జీవము కలిగి చెలించు వాటినన్నిటినీ దాని దాని జాతి ప్రకారము రెక్కలు గల ప్రతి పక్షిని సృజించెను అది మంచిదని దేవుడు చూచెను దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలములలో నిండి అనియో పక్షులు భూమి మీద విస్తరించును గాకనియు వాటిని ఆశీర్వదించను అస్తమయమును ఉదయమును కలుగగా ఐదవ దినం ఆయను దేవుడు వాటి వాటి జాతి ప్రకారము జీవము గల వాటిని అనగా వాటి వాటి జాతి ప్రకారము పశువులను పురుగులను అడవి జంతువులను భూమి పుట్టించుగాకని పలికెను ప్రకారం ఆయన దేవుడు ఆయా జాతుల ప్రకారము అడవి జంతువులను ఆయా జాతుల ప్రకారము పశువులను ఆయా జాతుల ప్రకారము నేలను ప్రాకు ప్రతి పురుగును చేసెను అది మంచిదని దేవుడు చూశాను దేవుడు మనస్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము వారు సముద్రపు చేపలను ఆకాశ పక్షులను పశువులను సమస్త భూమిని భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగా కనియు పలికెను దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను దేవుని స్వరూపమందు వాణి సృజించెను స్త్రీని గాను పురుషుని గాను వారిని సృజించెను దేవుడు వారిని ఆశీర్వదించెను ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిందించి దానిని లోపరచుకొనుడి సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పాను దేవుడు ఇదిగో భూమి మీద నున్న విత్తనములిచ్చు ప్రతి చెట్టును విత్తనములిచ్చు వృక్ష ఫలము గల ప్రతి వృక్షమును మీకు ఉన్నాను అవి మీకు ఆహార భూమి మీద నుండు జంతువులన్నిటికి ఆకాశ పక్షులన్నిటికి భూమి మీద ప్రాకు సమస్త జీవులకును పచ్చని చెట్లనియో ఆహారమగునని పలికెను ఆ ప్రకారం దేవుడు తాను చేసినది ఆవత్తును చూచినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను అస్తమయమును ఉదయమును కలుగగా ఆరవ దినం ఆయను రెండవ అధ్యాయం ఆకాశమును భూమియు వాటిలోనున్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడెను దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను ఏలయనగా దానిలో దేవుడు తాను చేసినట్టియు సృజించినట్టియు తన పని అంతటి నుండి విశ్రమించెను దేవుడైన ఏహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమి ఆకాశములు సృజించబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమము ఇదే అది వరకు పొలమందలి ఏ పొదయు భూమి మీద నుండలేదు ఏ చెట్టును మొలవలేదు ఏలైనుగా దేవుడైన ఎహోవా భూమి మీద వాన కురిపించలేదు నేలను సేద్యపరచుటకు నరుడు లేడు అయితే ఆవిరి భూమి నుండి లేచి నేల అంతటినీ తడిపెను దేవుడైన ఎహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసిక రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను దేవుడైన ఎహోవా తూర్పున ఏదేనిలో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను మరియు దేవుడైన ఎహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదియునైనా ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవ వృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను మరియు ఆ తోటను తడుపుటకు ఏదేనులో నుండి ఒక నది బయలుదేరి అక్కడి నుండి చీలిపోయి నాలుగు శాఖలాయెను దాని పేరు పీషోను అది హవిలా దేశమంతటి చుట్టూ పారుచున్నది అక్కడ బంగారమున్నది ఆ దేశపు బంగారము శ్రేష్టమైనది అక్కడ బోళమును గోమేది కములును దొరుకును రెండవ నది పేరు గీహోను అది కూషు దేశమంతటి చుట్టూ పారుచున్నది మూడవ నది పేరు హిద్దెకేలు అది హషూరు తూర్పు వైపున పారుచున్నది నాలుగవ నది యూఫ్రటీసు మరియు దేవుడైన ఏహోవా నరుని తీసుకొని ఏదేను తోటను సేద్యపరచుటకును దాని కాచుటకును దానిలో ఉంచెను మరియు దేవుడైన ఏహోవా ఈ తోటలో నున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు నీవు వాటిని తినుదినమున నిశ్చయముగా చచ్చెదవని నరుని కాజ్ఞాపించెను మరియు దేవుడైన ఏహోవా నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదునను కొనెను దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను జీవము గల ఆదాము ఏ పేరు పెట్టెనో ఆ పేరు దానికి కలిగెను అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త భూజంతువులకును పేరులు పెట్టెను అయినను ఆదామునకు సాటి అయిన సహాయము అతనికి లేకపోయెను అప్పుడు దేవుడైన ఏహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసముతో పూడ్చివేసెను తర్వాత దేవుడైన ఏహోవా తాను ఆదాము నుండి తీసిన ఎముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదామునొద్దకు తీసుకొని వచ్చెను అప్పుడు ఆదాము ఇట్లనేను నా ఎముకలలో ఒక ఎముక నా మాంసములో మాంసము ఇది నరిలో నుండి తీయబడెను గనుక నారీ అనబడును కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొను వారు ఏక శరీరమై ఉందురు అప్పుడు ఆదామును అతని భార్యయు వారిద్దరూ దిగంబరులుగా నుండిరి అయితే వారు సిగ్గు ఎరుగక యుండిరి మూడవ అధ్యాయము దేవుడైన ఏహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండిను అది ఆ స్త్రీతో ఇది నిజమా ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పేనా అని అడిగాను అందుకు స్త్రీ ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్పముతో అనేను అందుకు సర్పము మీరు చావనే చావరు ఏలైన మీరు వాటిని తినుదినమున మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారే దేవత వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియునై ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని దీని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను అతడు కూడా తినెను అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడేను వారు తాము దిగంబరులమని తెలుసుకొని అంజూరపు ఆకులు కుట్టి తమకు కచ్చడములను చేసుకొని చల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన ఏహోవా స్వరమును విని దేవుడైన ఏహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొనగా దేవుడైన ఏహోవా ఆదామును పిలిచి నీవు ఎక్కడ ఉన్నావనేను అందుకతడు నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరినిగా నుంటిని గనుక భయపడి నేను అందుకైనా నీవు దిగంబరివని నీకు తెలిపినవాడెవడు నీవు తినకూడదని నేను నీకాజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివా అని అడిగిన అందుకు ఆదాము నాతో నుండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములు కొన్ని నాకీయగా నేను నేను అప్పుడు దేవుడైన ఏహోవా స్త్రీతో నీవు చేసినది ఏమిటని అడుగగా స్త్రీ సర్పము నన్ను మోసపుచ్చినందున తింటిన నేను అందుకు దేవుడైన ఏహోవా సర్పముతో నీవు దీని చేసినందున పశువులన్నిటిలోనూ భూజంతువులన్నిటిలోనూ నీవు శపించబడిన దానివై నీ కడుపుతో ప్రాకుచు నీవు బ్రతుకు దినములన్నీయు మన్ను తిందువు మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసేదను అది నిన్ను తల మీద కొట్టును నీవు దానిని మడిమ మీద కొట్టుదు అని చెప్పాను ఆయన స్త్రీతో నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించేదను వేదనతో పిల్లలను కందువు నీ భర్త ఎడల నీకు ఆంఛ కలుగును అతడు నిన్ను ఏలునని చెప్పాను ఆయన ఆదాముతో నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల ఉన్నది ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీయు దాని పంట తిందువు అది ముండ్ల తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును పొలములోని పంట తిందువు నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు ఏలైనగా నేల నుండి నీవు తీయబడి నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదు అని చెప్పాను ఆదాము తన భార్యకు హవ్వా అని పేరు పెట్టాను ఏలైనగా ఆమె జీవము గల ప్రతి వానికిని తల్లి దేవుడైన ఏహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయిలను చేయించి వారికి తొడిగించెను అప్పుడు దేవుడైన ఏహోవా ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయెను కాబట్టి అతడు ఒకవేళ తన చెయ్యి చాచి జీవవృక్ష ఫలమును కూడా తీసుకొని తిని నిరంతరము జీవించునేమో అని దేవుడనే ఏహోవా అతడు ఏ నేల నుండి తీయబడెనో దాని సేద్యపరచుటకు ఏదేని తోటలో నుండి అతని పంపివేసెను అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదేని తోటకు తూర్పు దిక్కున కెరూబులను జీవవృక్షమునకు పోవు మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలను నిలువబెట్టెను నాలుగవ అధ్యాయము ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కని ఎహోవా దయ వలన నేనొక మనుషుని సంపాదించుకున్నానెను తరువాత ఆమె అతని తమ్ముడగు హేబేలును కనెను హేబేలు గొర్రెల కాపరి కయ్యును భూమిని సెద్ధపరచివాడు కొంతకాలమైన తరువాత కయ్యును పొలము పంటలో కొంత ఎహోవాకు అర్పణగా తెచ్చెను హేబేలు కూడా తన మందలో తొలుచూలున పుట్టిన వాటిలో కొవ్విన వాటిని కొన్ని తెచ్చాను ఎహోవా హేబేలును అతని అర్పణను లక్ష్య పెట్టెను అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు కాబట్టి కయ్యూనుకు మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా కొనగా ఎహోవా కయ్యునుతో నీకు కోపమేలా ముఖము చిన్న బుచ్చుకొనియున్నావేమి నీవు సత్క్రియ చేసిన ఎడలా తలనెత్తుకొనవా కొనవా సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచియుండును నీ ఎడలా దానికి వాంచ కలుగును నీవు దానిని ఏనుదువనేను కయ్యును తన తమ్ముడైన హేబేలుతో మాటలాడేను వారు పొలములో ఉన్నప్పుడు కయ్యును తన తమ్ముడైన హేబేలు మీద పడి అతనిని చంపెను ఏహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడున్నాడని కయ్యునును అడుగగా అతడు నేనెరుగను నా తమ్మునికి నేను కావలి వాడనా అనిను ఆయన నీవు చేసిన పని ఏమిటి నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు వాడవు నీవు నేలను సేద్యపరచునప్పుడు అది తన సారమును ఇక మీదట నీకియ్యదు నీవు భూమి మీద దిగులు పడుచు దేశ దిమ్మరివై ఉనెను అందుకు కయ్యూను నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది నేడు ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్ళగొట్టితివి నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశ దిమ్మరినయ్యుందును కావునా నన్ను కొనుగొను వాడెవడో వాడు నన్ను చంపునని ఏహోవాతో అనేను అందుకు ఏహోవా అతనితో కాబట్టి ఎవడైనను కయ్యేను చంపిన వానికి ప్రతి దండన ఏడంతలు కలుగునెను మరియు ఎవడైనను కయ్యూను కనుగొని అతనిని చంపయు చంపకయుండునట్లు ఎహోవా అతనికి ఒక గురుతు వేసెను అప్పుడు కయ్యును యహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళి ఏదేనుకు తూర్పు దిక్కున నోదు దేశములో కాపురముండెను కయ్యూను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి హానోకునుకనెను అప్పుడతడు ఒక ఊరు కట్టించి ఆ ఊరికి తన కుమారుని పేరును బట్టి హానోకను పేరు పెట్టాను హానోకు ఈరాదు పుట్టెను ఈరాదు ఏలును కనేను మహూయా ఏలు ఏలును కనేను మతుషా ఏలు లెమేకును కనేను లెమేకు ఇద్దరు స్త్రీలను పెళ్లి చేసుకొనిను వారిలో ఒకదాని పేరు ఆదా రెండవ దాని పేరు సిల్ల ఆదా యాబాలును కనెను అతడు పశువులు గలవాడై గుడారములలో నివసించు వారికి మూలపురుషుడు అతని సహోదరుని పేరు యూబాలు ఇతడు సితారాను సానికను వాడుక చేయి వారందరికి మూలపురుషుడు మరియు సిల్గా ఈనును కనెను అతడు పదునుగల రాగి పనిముట్లన్నిటినీ ఇనుప పనిముట్లన్నిటిని చేయువాడు తుబల్కయీను సహోదరి పేరు నయమ లెమేకు తన భార్యలతో ఓ ఆదా ఓ సిల్ల నా పలుకు వినుడి లెమేకు భార్యలారా నా మాట ఆలకించుడి నన్ను గాయపరిచినందుకై ఒక మనుషుని చంపితిని నన్ను దెబ్బ కొట్టినందుకై ఒక పడచువాని చంపితిని ఏడంతలు ప్రతిదండన కయ్యూని కోసము వచ్చిన ఎడల లెమేకు కోసము దెబ్బది ఏడంతలు నేను ఆదాము మరలా తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారును కని కయ్యును చంపిన హేబేలునకు ప్రతిగా దేవుడు నాకు మరి సంతానమును నియమించేనెను అతనికి సేతు అని పేరు పెట్టెను మరియు శేతునకు కూడా కుమారుడు పుట్టెను అతనికి ఏనుషను పేరు పెట్టెను అప్పుడు నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది ఐదవ అధ్యాయము ఆదావం వంశావళి గ్రంథము ఇదే దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతని చేసెను మగవాణిగాను ఆడదానిగాను వారిని సృజించి వారు సృజించబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టెను ఆదాము నూట ముప్పది ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారుని కని అతనికి సేతు అను పేరు పెట్టెను షేతును కనిన తరువాత ఆదాము బ్రతికిన దినములు ఎనిమిది వందల ఏండ్లు అతడు కుమారులను కుమార్తెలను కనేను ఆదాము బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల ముప్పది ఏండ్లు అప్పుడతడు మృతి పొందేను షేతు నూట ఐదేండ్లు బ్రతికి ఏనోషును నోషును కనేను ఏ కనిన తరువాత షేతు ఎనిమిది వందల ఏడేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను షేతు బ్రతికిన దినములన్నీయు తొమ్మిది వందల పన్నెండేండ్లు అప్పుడతడు మృతి పొందెను ఏనోషు తొంభై సంవత్సరములు బ్రతికి కేయి నానును కనెను కేయి నానును కని తరువాత ఏనోషు ఎనిమిది వందల పదునైదేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను ఏనోషు దినములన్నీయు తొమ్మిది వందల ఐదేండ్లు అప్పుడతడు మృతి పొందెను కేయినాను నాను డెబ్బది ఏండ్లు బ్రతికి మహాలా లేలును కనెను మహాలా లేలును కనిన తరువాత కేయి నాను ఎనిమిది వందల నలవది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను కేయి నాను దినములన్నయూ తొమ్మిది వందల పది ఏండ్లు అప్పుడక్కడు మృతి పొందెను మహాలా లేలు అరవది ఐదు ఏండ్లు బ్రతికి ఏరేదును కనేను ఏరేదును కనిన తరువాత మహాలా లేలు ఎనిమిది వందల ముప్పది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను మహాలలేలు దినములన్నీయు ఎనిమిది వందల తొంభై ఐదేండ్లు అప్పుడతడు మృతి పొందెను ఏ రోజు నూట అరవై రెండేండ్లు బ్రతికి హానోకును కనెను హానోకును కనిన తర్వాత ఏ రోజు ఎనిమిది వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను ఏ రోజు దినములన్నయూ తొమ్మిది వందల అరవది రెండేండ్లు అప్పుడతడు మృతి పొందెను హానోకు అరవది ఐదేండ్లు బ్రతికి మెతూషాలను కనెను మెథూషలను కనిన తరువాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను హానోకు దినములన్నీయు మూడు వందల అరవది ఐదేండ్లు హానోకు దేవునితో నడిచిన తరువాత దేవుడతని తీసుకొని పోయెను గనుక అతడు లేకపోయెను మెథూషల నూట ఎనిమిది ఏడేండ్లు బ్రతికి లెమేకును కనెను మేథూశెల లెమేకును కనిన తరువాత ఏడు వందల ఎనిమిది రెండేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను మేథూశెల దినములన్నీ తొమ్మిది వందల అరవది తొమ్మిది ఏండ్లు అప్పుడతడు మృతి పొందెను లేమేకు నూట ఎనభై రెండేండ్లు బ్రతికి ఒక కుమారుని కని భూమిని ఏహోవా శపించినందువలన కలిగిన మన చేతుల కష్టము విషయములోను మన పని విషయములోను ఇతడు మనకు నెమ్మది కలుగజేయుననుకొని అతనికి నోవాహు అని పేరు పెట్టెను లేమేకు నోవాహును కనిన తరువాత ఏ నూట తొంభై ఐదేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను లేమేకు దినములన్నయ్యూ ఏడు వందల డెబ్బది ఏడేండ్లు అప్పుడతడు మృతి పొందెను నోవాహు ఐదు వందల ఏండ్లు గలవాడై షేమును హామును యాపేతును కనెను